ఈ పిల్లలు సర్కార్ బల్లే చదువుకోవటమే వీళ్ళు చేసిన తప్ప. సర్కార్ బల్లే చదువుకోవాలంటే ఇసొంటి తిప్పలు ఎదుర్కోవాల్సిందేనా? ఇక సర్కార్ బల్ల అంటే ఎందుకింత పట్టింపు లేకుంటుంటది సర్కారు? ఇక కొలువులేమో సర్కార్ కొలువులు కావాలి కానీ బల్ల విషయానికి వచ్చేసరికి గిట్లుంటుందా? ఇక గిడేమైందో చూడుర్రా పారి.
యోగిడ జూడూరి స్కూల్ పిల్లలంతా మొత్తం గేట్ తాళాలేసి నిమ్మలంగా బయట కూర్చొని ఏమో నినాదాలు ఇత్తురు. ఇందామో పారి ఏంది బుజ్జి చెప్పురి, మీకేమైంది, ఎందుకు ఇట్లా ఈడ కూర్చున్నారు?
మేము పీటీ సార్లకు చెప్తే మాకు ప్రాబ్లం ఉందంటే ఏమంటారు,
మేము వచ్చే నైన్త్ క్లాస్ పిల్లల కన్నా బాగా జరుగుతుండే.
చెప్పుకోండి, మేము కూడా చెప్తామని అంటారు.
లోపల మీ మమ్మీలం కామా, మీ మీ పేరెంట్స్ కామా, అట్లనే ఇస్తారు.
మీ పేరెంట్స్ లాంటి
మీ పేరెంట్స్ ఉంటే అట్లా చెప్పొద్దు అంటాడు సార్. అందుకే మేము సైలెంట్ ఉండి ఈ రోజు నీడని తీసుకుని ఇట్లా వచ్చింది.
చెప్తామంటే చెప్పుకోండి, మేము కూడా మీ గురించి చెప్తామని అంటారు.
అతని ప్రాబ్లం ఒకటి, అది ఇది రెండు సాల్వ్ అయితేనే మేము బయటకు వచ్చినాం.
వీళ్ళు ఇదేటో
క్రికెట్ వాళ్ళు కూడా రావద్దు ఇక్కడికి, స్కూల్ కి. స్కూల్ స్కూల్ అయ్యే వరకు కూడా రావద్దు. గేట్ కి లాకేస్తే గోడ దుంకొస్తున్నారు
లాకే గోడలు దునికొస్తున్నారు, నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, దెబ్బలు తాకితే ఎట్లుంటాయి?
సార్. మాకు టైంకి వస్తారు, ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుకుంటూనే ఉంటాడు.
అందరు వస్తున్నారు, హెచ్ఎం సార్ రావాలా?
మాకు ఫోన్ అసలు ఫోన్లు స్కూల్ అలో చేయదు. చేసిన ఫోన్ మాట్లాడద్దు, క్లాస్ క్లాస్లలో కూడా మాట్లాడతారు సార్ ఫోన్స్.
క్లాసులలో కల్లో చేయొద్దు ఫోన్. ఇంతవరకు మాత్రం మంచిగా మాట్లాడింది లేదు సార్.
ఇటు క్లాస్ నడంగా ఫోన్ మాట్లాడతారు.
ఒక్క రోజు కూడా మా క్లాస్ వచ్చి మాతో మాట్లాడలేడు. ఒక్కసారి వస్తాడు, మీకు స్టడీ మంచిగా అంటాడు, ఒకటే మాట్లాడతాడు, పోతాడు.
అసలు సరిగ్గా హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా సరిగ్గా తెలియదు. హెచ్ఎం సార్కి మా నేమ్స్ కూడా తెలియదు. ఓకే, మార్నింగ్ త్రీకి వస్తాడు, టూ పోతాడు.
అగో ఇన్నారు కదా, ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం దన్నూరు జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల అలా సారు వత్తలేడట. ఎందుకు సారు మాకు పాఠాలు చెప్పవా, ఎందుకు వస్తలేవు బల్లెకని అడిగితే ఇక ఉల్టా ఈలనే బెదిరిస్తుండట. ఏంది టీసీ ఇచ్చి పంపుతా, హాల్ టికెట్ ఇచ్చి ఎలగొడతా అని చెప్పేసి బెదిరిస్తుండట. బయట కూర్చొని ఇళ్ళన చదువుకుందామంటే వరకు బయట ఇక మొత్తం తాగొచ్చి వీళ్ళను మామూలు ఇబ్బంది పెడతలేరట.
ఎప్పుడు అసలు కూడా తెలియదు.
మరి రోజు క్లాస్ రావాలి, రోజు క్లాస్ రావాలి, మీకు ఏం చెప్తున్నా అనేది మాట్లాడాలా?
మాకు కూడా క్లాస్ కొంచెం
కొంచెం కూడా మాతో మంచిగా మాట్లాడింది లేదు.
పేరెంట్స్ రాలా రాలంటే సార్లే చక్కగా రారు. పేరెంట్స్ ఎక్కడికెళ్ళి వస్తారు? ఇంకా పేరెంట్స్ మీటింగ్ వీళ్ళే పేరెంట్స్ రోజు రావాలి మాకు.
పేరెంట్స్ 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 మీటింగ్ వాళ్ళే లేరు.
ఒక్క రోజు కూడా తప్పు, మాకు ఒక్క రోజు తప్పియద్దు.
మాకు డైలీ స్కూల్ టైం కి హెచ్ఎం సార్ రావాలి. మార్నింగ్ క్లాస్ కి నైన్ కి రావాలా, ఫోర్ కి పోవాలా.
ఏమి మాకు ఇంకొక ప్రాబ్లం ఉంది, క్రికెట్ వాళ్ళు వచ్చి ఈడ ఆడవద్దు, దెబ్బలు ఆడుతున్నారు.
ఆడద్దు ఆడద్దు, వాళ్ళు ఆడడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
బాల బట్టి కొడుతున్నారు మాకు,
నడంగ నడంగ బాల్ ఎత్తున్నారు, ఆపుండంటే కూడా ఆపుతలేరు.
దెబ్బలు తాకుతున్నాయి.
వేద్దాం వేద్దాం అనుకుంటే వేస్తున్నారు బాళ్ళు.
ఏమి ఏమని అంటారు. మేమేమన్నా అంటే సార్లకి మీకు హాల్ టికెట్లు ఇయ్యం, టీసీ ఇస్తాం, అది ఇది అంటారు. మమ్మల్ని భయపెట్టిస్తారు.
మమ్మల్ని మాట్లాడినా మాట్లాడనియరు.
మళ్ళా మాట్లాడనియరు, ఎక్కడ పిలిచినా కూడా మాట్లాడనీయలేరు మమ్మల్ని.
ఏదైనా విషయం గురించి మాట్లాడదామంటే
ఇక బ్యాడ్మింటన్ ఆడుకుంటా బాలతోని కొడుతున్నారంట. అగో ఇక మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలి, హెడ్ మాస్టర్ చూస్తేనేమో ఇట్లనాయే, బయటనేమో అట్లనాయే అని చెప్పేసి మా సమస్యలు పరిష్కరించాలి, అట్లనే మాకు న్యాయం కావాలని చెప్పేసి గేటు ముంగట కూర్చున్నారు. ఓ దగ్గర బడి ఉంటే సార్లు ఉండరా, సార్లు ఉంటే పోరగాళ్ళు ఉండరా, పోరగాళ్ళు బడి సార్లు ఉంటే ఆడ వసతులు ఉండయాయే. గిట్లుంది మన చదువుల తీరు. ఏం చేస్తాం?
ఆడ మాట్లాడదామంటే పోనీ మీకు ఏం
పంపించేసి చేసి అక్కడ నిల్చుంటే క్లాస్ కి ఓన్లీ మీరు క్లాస్ కి ఓన్లీ అనుకుంటా టీసీ ఇస్తా అంటారు, హాల్ టికెట్ హాల్ టికెట్ ఇయ్య, మీరు ఎట్లా రాస్తారో యుద్ధం మొత్తం అంటారు.
అంటారు.
భయపెట్టిస్తున్నారు మా ముత్యం.
ఎవరు?
H M sir.
Teacher
Teachers hall tickets ఇయ్యం, హాల్ టికెట్స్ ఇయ్య మీకు రాయనీయం అంటారు.
టీసీ చేస్తామంటారు.
వీళ్ళకి ఏమైనా హక్కు ఉన్నదా? మాకుంది కదా, రాసేటకు మాకుంది, చెప్పేటకు వాళ్ళకుంది. వాళ్ళు ఎట్లా అంటారు రాయొద్దని?
మళ్ళీ టీసీ చేస్తాం, మీరు ఏం మాట్లాడు, మేము వీడిసోళ్ళని సార్ మేమేమంటాం, మీరు ఇట్లా అంటున్నారు, మేము వీడిసోళ్ళని పిలిపిస్తామంటే మేము కూడా చెప్తాం మీ గురించి పిలిపినారు అంటారు.
ఇప్పుడు టార్గెట్ చేస్తారు టార్గెట్ సార్ అల్లరేసినంత చేస్తాం కానీ మొత్తం అట్లనే మొత్తం చేయం.
మన రాష్ట్రానికి ఇప్పటిదాకా చదువుల మంత్రే లేకపాయే. ముఖ్యమంత్రి చదువుల మంత్రి శాఖను దగ్గర పెట్టుకొని పోరగాళ్లకు ఏమన్నా తిప్పలు వస్తుందా? ముఖ్యమంత్రి దగ్గరనే చదువుల శాఖ ఉన్నప్పుడు పరిస్థితి గిట్టనే ఉంటదా అని చెప్పేసి మామూలుగా ఎత్తి పొడుస్తలేరు గీ ముచ్చట తెలిసిన వాళ్ళు. ఆ సార్ మీద చర్యలు తీసుకొని పిల్లలకు న్యాయం చేయాలని కోరుతున్నారు గీ ముచ్చట ఎరికైన పబ్లిక్.